మహిళల అభ్యున్నతే ప్రభుత్వ లక్ష్యమని, పేద ఆడపిల్లలకు వరం కళ్యాణ లక్ష్మి అని మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ అన్నారు. నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు ప్రజాప్రతినిధులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ, పేదింటి ఆడపిల్లల యొక్క వివాహం ఇకపై కుటుంబానికి భారం కాకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి పథకం, షాదీ ముబారక్ పథకం అని గొప్ప పథకాన్ని అమలు చేస్తోందని, ఈ పథకం కొన్ని అర్హతా ప్రమాణాలతో పెళ్లి సందర్భంగా వధువుకు నగదు ప్రోత్సాహకాన్ని అందిస్తామని తెలిపారు.
ఈరోజు నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలోని మూడు మండలాలకు సంబంధించి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మరి స్థానిక ఎమ్మెల్యే సోదరిమణి సునీత లక్ష్మారెడ్డి గారు, గౌరవ అతిథులుగా వచ్చినటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, మరి ఎంఆర్ఓలకు, ఎంపీడీఓలకు, వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, శాఖల మీద మేము పూర్తి పట్టు సాధించి మా శాఖలకు న్యాయం చేస్తూ ప్రజలకు సంక్షేమమే ధ్యేయంగా ముందుకెళ్తా ఉన్నాము. 6 గ్యారంటీలు అమలు తప్పకుండా 100% చేస్తాము. ఈ ఆగస్టు 15వ తారీఖు లోపల రైతుల రుణమాఫీ కూడా చేసి మరి చూపిస్తామని రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్ చేశారు. ఈ వేదిక మీద నుంచి అదే హరీష్ రావు గారికి నేను ఛాలెంజ్ తీసుకోమని కోరుతా ఉన్నాను. 15 లోపు రేవంత్ రెడ్డి గారు ఒకవేళ చేయకపోతే ఆయన రాజకీయం నుంచి తప్పుకుంటారనేటువంటి మాట, రాజీనామా చేస్తాననేటువంటి మాట చెప్పారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చేసి చూపిస్తారు, హరీష్ రావు గారు కూడా చేసి చూపించడానికి తెలంగాణ పార్టీ కార్యకర్తలందరూ కూడా సహకరించాలి. మరి వారి మీద ఒత్తిడి కూడా తీసుకురావాలని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనకు పట్టుదల అభివృద్ధిలో ఉండాలి, అభివృద్ధిలో ఉండాలి, సంక్షేమంలో ఉండాలి, పోటీ కూడా ఉండాలి. పోటీ ఉన్నప్పుడే మనం ఒకరి దగ్గర నుంచి ఒకరు పోటీ ఉన్నప్పుడే అభివృద్ధిలో కూడా ముందుకు పోయే టీఆర్ఎస్ నాయకులకు, ఇక్కడ వచ్చినటువంటి లబ్ధిదారులకు, అదేవిధంగా పత్రికా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు దాదాపు 164 కుటుంబాలకు 164 లక్షల చెక్కుల పంపిణీ కార్యక్రమం మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు సునీత లక్ష్మారెడ్డి గారు, నేను కలిసి పంపిణీ చేసే అవకాశం రావడం మరి నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాము. మరి ఈ పథకాన్ని ఎవరమైనా కూడా ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ప్రభుత్వం పథకాలు ప్రవేశపెట్టినా కూడా.
నమస్కారం. గౌరవనీయులైన రాష్ట్ర మన మంత్రివర్యులు దేవాదాయ అదేవిధంగా అటవీ శాఖ, పర్యావరణ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండ సురేఖ మేడం గారికి, స్థానిక శాసనసభ్యులు సునీత లక్ష్మారెడ్డి గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నమస్కారం. సో ఈ రోజు మన నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో నర్సాపూర్ నియోజకవర్గ నర్సాపూర్ మండలం నుంచి ఒక 20, కుల్చారం మండలం నుంచి ఒక 40 మందికి, శివంపేట మండలం నుంచి ఒక 97 మందికి, టోటల్గా 164 మందికి సుమారుగా 1.64 క్రోర్కి సంబంధించిన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ ప్రోగ్రాంకి వచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ ప్రోగ్రాంకి వచ్చిన లబ్ధిదారులందరికీ కూడా సో శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా టేకప్ చేసిన అన్ని స్కీమ్స్ కూడా ఒక్కొక్కటి మన జిల్లాలో 100% ఇంప్లిమెంట్ అవుతా ఉన్నాయి. సో దాంట్లో భాగంగా ఈరోజు వేరే ఏ కూడా కళ్యాణ లక్ష్మికి సంబంధించిన లబ్ధిదారులు అందరినీ కూడా ఇక్కడ పిలవడం జరిగింది. మరి వచ్చిన లబ్ధిదారులు అందరూ కూడా ఇప్పుడు ఆనరబుల్ మినిస్టర్ గారి చేతుల మీద, ఆనరబుల్ ఎమ్మెల్యే గారి చేతుల మీద వీళ్ళందరూ కూడా చెక్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఇప్పుడు స్టార్ట్ కాబోతా ఉంది. సో ఆనరబుల్ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.